Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై ఆరవ తేదీ జూన్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో చింతామణి అలాగే వడ్డిపల్లి టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తున్నా. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా వడ్డీపల్లి విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు యావరేజ్ మార్కెట్ చూసుకుంటే వంద రూపాయల నుంచి నూట యాభై, రెండు వందల ఇరవై రూపాయల వరకు అయితే యావరేజ్గా పలికింది. Hundred rupees to two twenty rupees average. ఇక వడ్డీపల్లిలో టాప్ రేట్లు చూసుకుంటే రెండు వందల ఇరవై రూపాయల నుంచి రెండు వందల యాభై, రెండు వందల డెబ్బై ఇవైతే టాప్ రేట్లు పడడం జరిగింది. ఒక్కొక్క మండీలో ఒక్కొక్క ఐటమ్ అయితే రెండు ఇరవై నుంచి రెండు డెబ్బై వరకు టాప్ రేట్లు. యావరేజ్గా నూరు రూపాయల నుంచి రెండు వందల ఇరవై రూపాయల వరకు అయితే వడ్డీపల్లి మార్కెట్ అయితే జరిగింది. ఇక చింతామణి విషయానికి వస్తే ఇక్కడ మంచి క్వాలిటీలు ఉన్నాయి, లాంగ్ పై కాయలు బాగున్నాయి కాబట్టి ఇక్కడ ఈ క్లాస్ కాయలు అన్నీ రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందల యాభై, మూడు వందల అరవై రూపాయల వరకు అయితే మంచి క్వాలిటీలు అయితే పలికాయి. Two fifty rupees to three sixty rupees class. ఇక సెకండ్ క్వాలిటీ కాయలు ఈ మీడియాలు ఇవన్నీ నూట యాభై రూపాయల నుంచి రెండు వందలు, రెండు వందల యాభై రూపాయల వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీలు మీడియాలు అయితే పలికాయి. ఇక చింతామణిలో టాప్ రేట్ చూసుకుంటే మూడు వందల డెబ్బై రూపాయలు ఒక ఐటము, మూడు వందల తొంభై ఐదు రూపాయలు అయితే ఒక ఐటమ్ అయితే టాప్ రేట్ పడ్డాయి జరిగింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.